అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. నమ్మక ద్రోహాలు జరగబోతున్నాయి. ఈ నమ్మక ద్రోహాల వల్ల మీరు మీ కుటుంబం అతలాకుతలం అయిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా కూడా అడుగుకి పడిపోయేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ నమ్మక ద్రోహాలు ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎటువంటి జ్యోతిష సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, భార్యాభర్త గొడవలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. వృశ్చిక రాశివారు వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ స్నేహాన్ని, ఎదుటి వ్యక్తుల్ని విపరీతంగా నమ్ముతారు. వీరు వారి స్నేహితులకు కానీ లేదా మిత్రులు, బంధువులకు కానీ వారు చేసేటువంటి బిజినెస్ సీక్రెట్స్ చెప్పడం ఇలాగ చేస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా మొదటి దెబ్బ అనేది ఎక్కడ పడుతుందంటే ఆర్థిక స్థాయి మీద పడుతుంది. మీరు నమ్మిన మీ స్నేహితులతో మీరు కలిసి ఏదైనా వ్యాపారం కానీ బిజినెస్ కానీ పెట్టినట్లయితే కనుక వారు మీకు హ్యాండ్ ఇచ్చి ఆ బిజినెస్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకునేటువంటి ప్రక్రియ చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే రెండో జాగ్రత్త ఎలా ఉంటుందంటే మిమ్మల్ని జామీన్గా పెడతారు. నా ప్రాణ స్నేహితుడే కదా అని చెప్పేసి మీరు ముందుకెళ్తారు. మీ దగ్గర మీరు అప్పు ఇవ్వటం లేదా జామీన్గా ఉండటం, వాళ్ళు ఏదైనా లోన్ పెట్టుకున్నప్పుడు దానికి మీరు జామీన్గా ఉండడం, లేదా మీ బంగారాన్ని తాకట్టు పెట్టి అవతల వాళ్ళకి నమ్మకంగా ఇవ్వటం, ఇలా చేసినట్లయితే కనుక ఆ డబ్బు మీకు ఎప్పటికీ తిరిగి రాదు. చాలా ఇబ్బందులు పడతారు. ఆల్రెడీ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఇలాంటి ఇబ్బందులకి గురైపోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వాళ్ళు చాలా నమ్మకమైనటువంటి వాళ్ళు, ఎదుటి వాళ్ళని కూడా చాలా ప్రేమిస్తారు. అదేవిధంగా అంతే నమ్మకంగా ఉంటారు. వీరికి తెలిసినటువంటి వీరి జీవితంలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా వీళ్ళు బయటికి చెప్తారు. అలాగే వీరు ప్రేమించినటువంటి వాళ్ళ గురించి కూడా అవతల వాళ్ళకి చెప్పడం, అవతల వాళ్ళని పరిచయం చేయడం లాంటివి చేస్తారు. అలాగే మీరు ఇష్టపడేటువంటి వాళ్ళని లేదు మీరు ప్రేమించేటువంటి వాళ్ళని వాళ్ళు దూరం చేయాలని చేస్తారు. అలాగే మీరు రహస్యంగా ఇతర జీవితాలు గడుపుతున్నట్లయితే కనుక మీ రహస్య జీవితాన్ని మీ భార్యకి లేదా మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి లేదా మీ శత్రువులకి చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. అలాగే మీ యొక్క రహస్యాల్ని, మీరు చేసేటువంటి మంచి పనుల్ని వీటి వీటన్నిటినీ పక్కన పెట్టేసి నమ్మక ద్రోహం చేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి మరిన్ని వీడియోలు రావాలంటే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.